మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ సొంత కార్యక్రమం. కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కూటమిగా ఉన్నటువంటిది జనసేన, బీజేపీ. పూర్తి స్థాయిలో జనసేన వారేమో పవన్ కళ్యాణ్ గారు లేకపోతేనేమో ప్రభుత్వం అనేది ఏర్పడేది కాదు, తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలో ఉండేది కాదు అని చెప్పి స్వయంగా నాడు ఫార్మేషన్ డే రోజు మనం నిలబడ్డాం, 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని నిలబెట్టామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఆ తర్వాత దాని తీవ్రత తగ్గించడానికి 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి 5 అని చెప్పి 2-3 సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ క్యాడర్ని కూడా దిశానిర్దేశం చేశారు. ఇప్పుడు ఈరోజు మహానాడు కార్యక్రమం చూశాక పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన లేదు. ప్రభుత్వం ఏర్పరచుకున్నాం, మా సొంత బలంతోనే ఏర్పరచుకున్నాం అని చెప్పి ప్రతి సందర్భంలో చెబుతూ లోకేష్ గారిని ఎక్కువ ప్రైజ్ చేసుకుంటూ ముందుకెళ్లారు. ఈ కార్యక్రమంలో మంత్రుల దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ క్యాడర్ వరకు పూర్తి స్థాయిలో లోకేష్ గారే భావినేత, లోకేష్ గారే భావినేత అని చెప్పి తెలుగుదేశం పార్టీకి ఒక దిశానిర్దేశం అయితే చంద్రబాబు నాయుడు గారి స్థాయి నుంచి కింది క్యాడర్ వరకు అందరికీ వెళ్ళిపోయింది. చంద్రబాబు నాయుడు గారు దాంట్లో మాత్రం సఫలీకృతులయ్యారు. ఆయన లోకేష్ గారికి ఎక్కువ పెద్ద పెద్ద ఆర్టికల్స్ తోటి బొమ్మలు, లోకేష్ గారిని ఆఖరికి ఏఐ టెక్నాలజీ ద్వారా ఎన్టీ రామారావు గారిని తీసుకొచ్చిన దాంట్లో లోకేష్ గారి ప్రస్తావన దాటం పూర్తి స్థాయిలో. ఇప్పుడు దీనిపైన జన సైనికులు మాత్రం తీవ్ర స్థాయిలో ఆలోచించే అంశం ఏంటంటే, గతంలో లోకేష్ గారిని పూర్తి స్థాయిలో ఏదైతే ఉప ముఖ్యమంత్రి చేయబోతున్నారని వార్తలు వచ్చినప్పుడు పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయినప్పుడు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు చేయాలి అని ముందుకెళ్తున్న తరుణం అని మీడియా సర్కిల్స్లో వచ్చిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, జనసేన పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున రియాక్ట్ అయిపోయి ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కనపడాలి, ఇంకా ఇంకొకరు ఎవరు కనపడటానికి లేదు, పవన్ కళ్యాణ్ గారి స్థాయి సీఎం స్థాయి అని చెప్పి వాళ్ళు రియాక్ట్ అవుతుంది చూసాం. దానికప్పుడు వెనకడుగు వేశారు. ఆ తర్వాత కొంతమంది నాయకులు సీఎం సీఎం బావి సీఎం బావి సీఎం అని మాట్లాడుతూ ముందుకెళ్లారు. ఇక్కడ ఈ మహానాడులో పూర్తి స్థాయిలో లోకేష్ గారి కష్టం ఉంది, లోకేష్ గారే తీసుకొచ్చారు, లోకేష్ గారు పాదయాత్ర కష్ట సమయాల్లో చేశారని ఆయన ద్వారానే అధికారం వచ్చినట్టు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ క్యాడర్కి, రాష్ట్ర ప్రజానికానికి మహానాడు సభ ద్వారా నేను మాట్లాడారు. ఈరోజు కూడా అదే జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన లేదు. ఇప్పుడు లోకేష్ గారు భావినేత అని జరుగుతున్న తరుణంలో లోకేష్ గారిని సీఎం చేస్తారేమో, లోకేష్ గారి ప్రిఫరెన్స్ అనేది ఈ ప్రభుత్వం పెరిగిపోయింది, లోకేష్ గారు చెప్తేనే ఏదైనా కానీ ఇక్కడ నడుస్తుంది అనేది జనాల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు కదా. మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా? పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వంలో ఎక్కడ ఉన్నారు? ఆయన సైలెంట్గా ఉంచారా, లేకపోతే ఉన్నారా? లేదు పూర్తి స్థాయిలో ఆయనకు అవకాశాలు ఇవ్వట్లేదా? పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి అయితే మాత్రం 15 ఏళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉండటానికి అంగీకరిస్తానని చెప్పారు. మరి లోకేష్ గారు కూడా సీఎం ఉంటే నేను అంగీకరిస్తానని చెప్పారా? ఒకవేళ అలా చెప్పుంటే పవన్ కళ్యాణ్ గారు స్పందన ఏంటి? లోకేష్ గారిని ఇంత ప్రొజెక్షన్ అనేది వాళ్ళ పార్టీ నుంచి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరిధిలోకి తీసుకొచ్చే అంత ప్రయత్నాలు జరుగుతుంది నిన్నటి నుంచి మహానాడులో. మంత్రుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేసుకుంటా ఉన్నారు, అది వ్యక్తిగతంగా పార్టీ సభ అయినా కానీ. కానీ ఇక్కడ జన సైనికులు వాళ్ళు ఆలోచించే విధానం ఎలా వెళ్ళిపోద్దంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ? లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారి లెవెల్లో ఇప్పుడు తీసుకెళ్ళిపోయి అంత స్థాయికి మీరు తీసుకెళ్తున్నప్పుడు ప్రభుత్వానికి రేపు మొన్న ఉప ముఖ్యమంత్రి దగ్గర ఆపారు కదా, రేపు ఇప్పుడు జనాల్లో చర్చ ఏంటి? ఇప్పుడు ఇంత మీరు చేస్తున్న క్రమంలో అవతల పక్క కేటీఆర్ని చేయలేదు, అక్కడికి అందుకని ఫెయిల్ అయిపోయారు. కేటీఆర్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటే కేసీఆర్ గారు, రాహుల్ గాంధీని అలాగే ఫెయిల్ అయిపోయారు. ఇక్కడ పూర్తిస్థాయి లోకేష్ గారు ఎట్టి పరిస్థితులు ఈ టర్మ్లో సీఎంగా ఒక సంవత్సరం చేయాలి, చివరి సంవత్సరం అని జనాలు ఇప్పుడు బాగా చర్చ నడుస్తున్న వేళ పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి? ఆయన అంగీకరిస్తాడా? లోకేష్ గారి ప్రిఫరెన్స్ పూర్తి స్థాయిలో పెంచుకుంటూ ముందుకెళ్తే వాళ్ళ క్యాడర్, జనసేన క్యాడర్ అంగీకరిస్తుందా? ఇది ఇప్పుడు కూటమిలో జరుగుతున్న పెద్ద ఎత్తున చర్చ. Because ఎందుకంటే గత 3 రోజుల నుంచి లోకేష్ గారి ఇమేజ్ని చాలా వరకు పెంచే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. ఇంక్లూడింగ్ ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా లోకేష్ గారు విజయం సాధించారనే రేంజ్లో తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి క్యాడర్ ఖచ్చితంగా ఆలోచించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. Because Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారి అనుభవం, ఆయన ఏదైతే ఆ పెద్ద ఆయన ఆయన దగ్గర చేయగలుగుతానని చెప్తాడు, కానీ లోకేష్ గారి దగ్గర చేస్తానని అంగీకరిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ క్యాడర్ నుంచి యాంటీ అయింది చెప్పాడని అయితే టాక్ నడుస్తూ ఉందని కొన్ని యూట్యూబ్ ఛానల్ ఇట్లాంటి వాటిలో విన్నాం మనం. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా పనిచేస్తానంటే మాత్రం ఖచ్చితంగా జన సైనికులు అయితే అంగీకరించరు. Because జన సైనికులు పూర్తిస్థాయి పవన్ కళ్యాణ్ గారి మాట అనేది కేవలం ఈ ఒక్కసారి వింటారు, ప్రతి సందర్భం అది జరిగిద్దంటే వినరు. విన్నా కూడా పూర్తిస్థాయి లోకేష్ గారి నాయకత్వాన్ని అంగీకరిస్తారని మాత్రం చెప్పలేము. బహుశా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక గేమ్ ఆడవచ్చు. నేను పరిపాలన మొత్తం నేను అబ్జర్వ్ చేస్తాను, నాకు ఇద్దరు ఇద్దరు కళ్ళు లాంటి వ్యక్తులు, లోకేష్ గారిని మాత్రం సీఎం చేస్తారని చెప్పినా ఆ గేమ్ అయినా నడిపించవచ్చు, ఆ గేమ్ అయినా కానీ. ఏం జరిగిద్దో మాత్రం చూద్దాం.